చిత్తూరు నగరంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం ట్రాఫిక్ సిఐ నిత్యబాబు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇందులో భాగంగా తన కుటుంబ సభ్యులైన సతీమణి, పిల్లలను కూడా భాగస్వామ్యం చేస్తూ ట్రాఫిక్ నియమ నిబంధనలపై ప్రజలకు వినూత్న రీతిలో అవగాహన కల్పిస్తున్నారు. హెల్మెట్ ధరించు, ప్రాణాలను కాపాడుకో అనే నినాదంతో చిత్తూరు నగరంలోని అన్ని వర్గాల ప్రజలకు సిఐ నిత్యబాబు విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వివాహ వేడుకలతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలు జరిగే చోట హెల్మెట్లను పంపిణీ చేస్తూ తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ నిత్యబాబు మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రాణహాని లేకుండా, ఇతరులకు హాని కలిగించకుండా వాహనాలను నడపాలని విజ్ఞప్తి చేశారు. ట్రాఫిక్ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని తెలిపారు.
ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంత మండలాల ప్రజలకు చిత్తూరు ట్రాఫిక్ పోలీసు వారి నమస్కారం. మనకు ఇటీవల గమనిస్తే చాలామంది హెల్మెట్ ధరించకుండా టూ వీలర్ రైడింగ్ చేస్తున్నారు. ఇది ఏమాత్రము శ్రేయస్కరం కాదు. రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు రైడింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి మరియు వెనక కూర్చున్న వ్యక్తి ఇద్దరు కూడా హెల్మెట్ కంపల్సరిగా ధరించాలి. అలా ధరించనిచో వాళ్ళ యొక్క జరిమానాలు ఎక్కువ మొత్తంలో వేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ 3 నెలల పాటు సస్పెన్షన్ చేయడం జరుగుతుంది. లైసెన్స్ లేకపోతే లైసెన్స్ లేని దానికి 5,000 రూపాయలు, హెల్మెట్ ధరించని దానికి ఇద్దరిలో ఏ ఒక్కరు ధరించకపోయినా 1,000 రూపాయలు, ఇతర డాక్యుమెంట్స్ ఇన్సూరెన్స్ కానీ పొల్యూషన్ కానీ ఇలాంటివి లేకపోతే అవన్నీ కలిపి కూడా జరిమానా విధించడం జరుగుతుంది. మేము పోలీసు వారిగా మేము వేయకుండా ఆర్టీఓకి పెడతాము. అప్పుడు బండిని సీజ్ చేస్తాము. లెటర్ పంపించిన దానిపైన 4-5 డేస్ కూడా బండిని రిలీజ్ చేసుకోవడానికి టైం పడుతుంది. డబ్బులు కట్టిన తర్వాతనే రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయొద్దండి. ఈ రోడ్డు ఆ రోడ్డు అనే సంబంధం లేకుండా, టైంతో సంబంధం లేకుండా, డిస్టెన్స్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా బైక్ తీసినప్పుడే హెల్మెట్ ధరించి తర్వాత స్టార్ట్ చేసుకొని రోడ్డుపైకి రావాలి. అలా చేయకపోతే ఖచ్చితంగా జరిమానాలు విధిస్తాము.